విడిపించును.
వేటగాడు విడిపించును.
వేటగాడంటే అపవాది, అపవాది ఉరిలో నుంచి మనం
అపరాధి
పిల్లలు లేకుండా చేయమంట
విడిపిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని ఏం చేస్తాడు ఆయన?
అపరాధం రక్షించండి.
రక్షించును.
రక్షించును.
చాలామంది బయట లోకంలో చాలా విధాలైన రోగాలతోటి, ఇబ్బందులతోటి, అనారోగ్య పరిస్థితులతో హాస్పిటల్లో బోల్డంతా ఇబ్బంది పడుతున్నారు.
అవును తండ్రి నాయన, తండ్రి అవును అంటున్నారు. ఏదో వంక మీద దేవుడు, దేవుడు వంక మీద
కానీ మనం ఈ రోజు ఇలా సజీవ లెక్కలు ఉన్నామంటే ఆయన కృప.
సుఖంగా ఉన్నాం తండ్రి నాయన.
ఏం చేస్తాడని నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని
మన దేవుడి కృప బాబు.
అది దేవుడు రక్షించాడు.
రక్షించును, రక్షిస్తాడు.
ఆమేన్.
ఆమె
ఆయన రెక్కలతో మనల్ని ఏం చేస్తాడంటే కప్పుతాడు అనమాట.
ఆమె
కప్పుతాడు రెక్కలతో, నీ
పంపుతాడు
గత వారం నుంచి ఈ వారం వరకు, గత నెల నుంచి ఈ నెల
రెక్కలతో కప్పి గత నుంచి
తండ్రి యేసయ్య.
గడి గడిచిన కాలం అంతా మనల్ని ఏం చేశాడంటే ఆయన రెక్కల కింద,
నడిపించి
రెక్కల కింద
దాచుకుంటున్నాడు.
కోడి తన
దాచుకుంటున్నాడు.
కోడి పిల్లలాగా దాచుకుంటున్నాడు.
పిల్లల రెక్కల కింద దాచినట్టు మనల్ని దాస్తున్నాడు.
కోడి పిల్లలా దాచుకుంటున్నాడు మనం.
మనకి ఏం చేస్తాడంటే ఆశ్రయం ఇస్తున్నాడు. మళ్ళీ
ఆశ్రయిస్తాడు తండ్రి నాయన
ఆశ్రయిస్తున్నాడు,
ఆయన రెక్కల క్రింద ఏంటి కప్పి ఆశ్రయం
దేవుడు చెప్పి ఆశ్రయిస్తాడు
ఆశ్రయిస్తున్నాడు.
ఆశ్రయం ఇస్తున్నాడు.
అది తండ్రి.
ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది.
రెక్కల కింద
ఆయన సత్యము కేడము అంటే
దాగే ఉన్నాడు.
ఏటో ఉంది
డాలు. యుద్ధంలో ఏం చేస్తారు? డాలు అట్టుకుని ఎదుటోడు వస్తుంటే వాడి నుంచి తప్పించుకోవడానికి బాణాలు వేస్తుంటే తప్పించుకోవడానికి డాలు అడ్డు పెట్టుకుంటారు.
బోనం వేస్తాను, దారి పెట్టుకుంటాను.
అలాగా ఆయన సత్యం మనకేమై ఉంది? డాలై ఉంది.
దాలై ఉన్నట్టు
రాత్రి వేళ కలుగు భయంకైనను, పగటి వేళ ఎగురు బాణంకైనను, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు.
బయట బాణం భయకడు
బయట
రాత్రి వేళ కలిగే భయం కానీ, పగటి వేళ ఎగిరే బాణం అంటే ఎటువంటి పగటాలు మనకి ఎటువంటి సమస్యలు, ఏ విధమైన సమస్యలకైనా కానీ మనం ఏంటంటే భయపడకుందుము.
సమస్యలు ఉండమంటే భయపడకు.
ఎందుకంటే మనం ఎవరి ఆశ్రయం కింద ఉన్నాం?
దేవుడు
యెహోవా సర్వశక్తుని ఆశ్రయం కింద ఉన్నాం.
దేవుడు దేవుడే ఆశ్రయం ఆశ్రయించు
ఆయన ఏంటి?
ఆశ్రయిస్తున్నాడు
ఆయన రెక్కల కింద ఆశ్రయం కింద మనం ఉన్నాం కాబట్టి మనకేంటి ఎటువంటి ఇబ్బందులైనా మనం ఏమవ్వం, భయపడం.
ఉన్నామండి. భయపడ.
భయపడు.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం.
ఈ చిన్న వాక్యం వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నాయన, తండ్రి నాయన,
యేసు తండ్రి నాయన, యేసు
ఆమేన్.
నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా.
స్తోత్రం తండ్రి నాయన.
తండ్రి యేసయ్య, నీ దాసుడు తండ్రి వాక్యాన్ని తండ్రి మమ్మల్ని ఆశ్రయించు తండ్రి.
నీ వాక్యంతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు, నీ కృప చూపించినందుకు వందనాలు దేవా. బలపరిచి నడిపించినందుకు వందనాలు.
బలపరుస్తుంది
చెట్ల కింద ఉన్న తండ్రి ఆశించు తండ్రి.
నీకు స్తుతులు స్తోత్రములు దేవా. అయ్యా, నువ్వు మాకు ఆశ్రయం దయచేసావు నీ రెక్కల కింద. అయ్యా, నీ రెక్కల కింద మమ్మల్ని కప్పావు దేవా. అయ్యా, మమ్మల్ని భయపడవద్దా అని చెప్పావు దేవా.
తండ్రి నాయన.
నీకు స్తోత్రం దేవా.
అవును తండ్రి, భయపడొద్దు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన.
నీ కృప చూపించావు, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు మహాపరిశుద్ధుడు నడుచున్నాను తండ్రి, ఆమేన్.
అవును తండ్రి నాయన. ఆమేన్, ఆమేన్.